నమస్తే అండి, నేను Rajak. నాగబాబు గారు ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ఏంటంటే, ఒకసారి పోస్ట్ చూడండి. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైతే కనుక పరాయివాడే, మాతో నిలబడేవాడే మా పరాయివాడైనా కానీ వాడు మావాడే. క్లియర్గా చూడండి, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు, వాళ్ళతో ఉండి ప్రత్యర్థులకు పనిచేసేవాడు ఎవడు? అల్లు అర్జున్ ఒక్కడే కదా. సరే, ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళతో కంపేర్ చేస్తే కనుక అల్లు అర్జున్ బ్లడ్ రిలేషన్ కలిగినటువంటి వ్యక్తి అల్లు అర్జున్. వెళ్ళి రామ్ చరణ్, అల్లు అరవింద్, సురేఖ గారు అందరు పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్కి అండగా నిలబడితే, సపోర్ట్గా నిలబడితే, pawan kalyan మీద అక్కసుతో ఎక్కడ దువ్వాడ జగన్నాథం ప్రీ రిలీజ్ ఈవెంట్లో అలా మాట్లాడాడని, ఆ తర్వాత దువ్వాడ జగన్నాథం ట్రైలర్కి డిస్లైక్లు కొట్టారని కక్ష పెంచుకొని నిన్న ఆ పని చేశాడు. వెళ్ళి నంద్యాలలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేశాడు అల్లు అర్జున్. ఇదే కదా నాగబాబు చెప్తున్నారు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే. మరి ఈరోజు అల్లు అర్జున్ పరాయి వాడే. నిన్న కామెంట్ చూసి ఒక సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో కొన్ని పోస్టులు పెట్టారు, మీరు అల్లు అర్జున్కి చాలా అగెనెస్ట్గా వీడియోలు చేస్తున్నారు. నేను ఎక్కడ అల్లు అర్జున్కి ఏ రోజు అగెనెస్ట్గా వీడియోలు చేయాల. పుష్ప 2 సినిమా రిలీజ్ టైంలో కూడా, పుష్ప 2 సినిమా రిలీజ్ ట్రైలర్ విషయంలో కూడా, సాంగ్ విషయంలో కూడా ఎంతో సపోర్ట్ చేసినటువంటి వ్యక్తిని నేను, చాలా సపోర్ట్ చేసిన. మీరు వెళ్ళి చూసుకోండి, వీడియోలు ఉన్నాయి. రికార్డులు బద్దలు కొట్టాడు అల్లు అర్జున్, గాజు గ్లాసు స్టెప్తో అదరగొట్టాడు అల్లు అర్జున్ అని చెప్పి వీడియోలు చేసినాడు నేను. రికార్డులు క్రియేట్ చేశాడు, సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేశాడు, నార్త్లో హిందీ బెల్ట్లో రికార్డులు మోత మోగిస్తున్నాడు అల్లు అర్జున్ చెప్పింది నేను. ఇదే మాటలు నేను చెప్తే కొంతమంది సోషల్ మీడియాలో నాకు పెట్టిన మెసేజ్లు కావచ్చు, కామెంట్లు కావచ్చు, మీరు ఇలా మాట్లాడుతున్నారు బాగానే ఉంది, అదే విషయం నాగబాబు గారికో pawan kalyan గారికో, అదే విషయం చిరంజీవి గారికో తెలిస్తే కనుక చివరాఖరికి మనల్ని వాళ్ళే ఎర్రిపప్పలను చేస్తారు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కుటుంబ సభ్యులు కదా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నేను ఏదో వీడియోలు చేయలేదు, ఎందుకు నాకేం అవసరం అని చెప్పేసి. అయితే రాత్రి 11 గంటలకి నాగబాబు గారు ఒక ట్వీట్ పెట్టారు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే. పరాయి వాడు ఎవడో? అల్లు అర్జున్. వెళ్ళి వాళ్ళు పిలవకపోయిన పేరంటానికి వెళ్ళి సపోర్ట్ చేసి వచ్చాడు. సరే, నువ్వెలా చెప్తావా అంటే, నంద్యాలకి సంబంధించినటువంటి శిల్పా రవిచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన స్వయంగా చెప్పాడు, అతని జనసేన నాకు వెల్ విషరు, నాకు ఫ్రెండ్ అల్లు అర్జున్, అయితే అతని జనసేన పార్టీ వాళ్ళ బాబాయ్దో మామేదో కాబట్టి దానికి సపోర్ట్గా ఉంటారు కాబట్టి నేను ఎప్పుడు కూడా ఆహ్వానించలేదు, నేను ఎప్పుడు రమ్మనలేదు, నా కోసం ఎప్పుడు ప్రచారం చేయమనలేదు, నేను ఎప్పుడు కూడా అడగలేదు, అడిగితే ఎక్కడ ఇబ్బందులు ఫేస్ అవుతాయో ఇళ్లలో అని చెప్పేసి అతను చెప్పాడు. అయితే అల్లు అర్జున్ మాత్రం తన పగ తీర్చుకోవడానికి, కోపం తీర్చుకోవడానికి, పిలవని పేరంటానికి అక్కడికి వెళ్ళాడు అనేది జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఇంకొక మాట కూడా చెప్పాలా, దాంట్లో రెండో లైన్ చూస్తే కనుక, మాతో నిలబడేవాడు పరాయి వాడైనా మావాడే, మాతో నిలబడేవాడు పరాయి వాడైనా మావాడే. దాని అర్థం ఏంటి? వర్మ, ఎస్విఎస్ఎన్ వర్మ గారు పిఠాపురంలో pawan kalyan గారి గెలుపు కోసం చెమట చిందించాడు. గత 30 ఎలక్షన్ కోడ్ పడిన దగ్గర నుంచి నిన్నటి వరకు మొదట్లో 1-2 రోజులు మాత్రం గొడవలైన టీడీపీ వాళ్ళు చేసుకున్న అక్కడ కార్యకర్తలు ఆయన సొంత అభిమానులు చేశారు తప్ప, ఆ తర్వాత నుంచి నిన్న పోలింగ్ ఏజెంట్లు పోలింగ్ జరిగేంత వరకు కూడా బూత్ బూత్కి తిరిగి తన యొక్క ప్రేమను చూపించుకున్నాడు ఎస్విఎస్ఎన్ వర్మ. కాబట్టి మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. సేమ్ అప్లికబుల్ కళ్యాణ్ దిలీప్ కూడా వచ్చింది. కళ్యాణ్ దిలీప్ కూడా ఇంతే, ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి 10 రోజుల ముందు వరుసగా జగన్మోహన్ రెడ్డి దేవుడు, రాముడు, సూర్యుడు, వీరుడు అంటూ వీడియోలు పెడతా వచ్చాడనమాట. కట్ చేస్తే ఎలక్షన్ అయిపోయింది, మాటామంతి లేదు. మరి అలాంటప్పుడు పరాయివాడే అవుతాడు కదా అనేది ఇంకొక మాట. ఇంకొక మాట కూడా చెప్పాలి ఇక్కడ. కళ్యాణ్ దిలీప్ గారు నిహారిక గారికి సంబంధించి డివోర్స్ కేసు కావచ్చు, ల్యాండ్స్కి సంబంధించినటువంటి కేసెస్ కావచ్చు, కొన్ని వాదించారట. దానికి సంబంధించి మొన్న ఆయన అవుట్ బస్ట్ కూడా అవ్వడం అయితే జరిగింది కేసెస్కి సంబంధించి కూడా. సో ఇప్పటి నుంచి నాగబాబు గారు క్లియర్గా చెప్పారు. ఇది నాకు క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ని టార్గెట్ చేసే విధంగానే స్పష్టంగా ఉంది. అదేవిధంగా ప్రేమాభిమానాలతో ఉన్నటువంటి కళ్యాణ్ దిలీప్ ఎలక్షన్స్కి ముందు చేసినటువంటి తంతు ఏదైతే ఉందో ఆ తంతు కూడా స్పష్టంగా ఈ రోజున నాగబాబు గారు చెప్పినటువంటి పరిస్థితి. ఇంకా అల్టిమేట్గా చెప్పాలంటే ఏంటంటే అల్లు కుటుంబంలో ఆల్మోస్ట్ చిలికలు వచ్చినట్టే. అల్లు అర్జున్ అనే వ్యక్తిని మెగా ఫ్యామిలీ వీలైనంతగా దూరం పెట్టబోతోంది. అల్లు అర్జున్ చేసిన పనికి pawan kalyan ఓడిపోవాలని, టీడీపీ జనసేన కూటమి ఓడిపోవాలని వెళ్ళి ప్రత్యర్థిని pawan kalyan తల్లి గారిని దూషించేలా చేసినటువంటి ఒక పార్టీకి మద్దతుదారుడిగా మారి సపోర్ట్ చేయడాన్నే ఈ రోజున నాగబాబు వ్యతిరేకించాడని జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడడం అయితే జరుగుతుంది. మీరు కాదంటారా, అవునంటారు? ఇప్పటికైనా అల్లు అర్జున్ చేసిన పని ఎంతవరకు సబబు అనేది కూడా మనం చూస్తే కనుక సొంత అభిమాన గణం నుంచే వ్యతిరేకత నమోదవుతున్నటువంటి పరిస్థితి. నేను చెప్తున్నాడు, సోపేస్తున్నాడు మళ్ళీ అల్లు అర్జున్ బయటకు వచ్చి, నా వాళ్ళు ఎక్కడున్నా సరే నేను అక్కడికి వెళ్ళి సపోర్ట్ చేస్తా పార్టీలకు అతీతంగా అని చెప్పేసి. అంటే బన్నీ వాసు వచ్చిన ఆయనకి సపోర్ట్ చేస్తాడట, pawan kalyan గారికి సపోర్ట్ చేస్తాడట, శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ చేస్తాడట, వైసీపీలో ఉన్న ఏ నాయకుడికైనా సపోర్ట్ చేస్తాడట. ఇంతకుముందు ఒక వీడియో కూడా పెట్టా నేను. పుష్ప సినిమాకి సంబంధించి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఆ పోస్టర్లో అమ్మవారి గెటప్లో అల్లు అర్జున్ ఉన్నాడు. ఆ గెటప్లో మీరు చూస్తే కనుక నొసల మీద 3 రంగులు ఉంటాయి, బులుగు, తెలుపు, పచ్చ, వైసీపీ రంగుల్ని పోలి ఉంటుంది. ఆనాడు ఏదో కామెంట్లు వచ్చినా కానీ ఎవరు కూడా పెద్ద పట్టించుకోలేదు, మనోడే కదా ఏం చేస్తాడని చెప్పి. కానీ ఎప్పుడైతే వైసీపీ పార్టీకి మద్దతుదారుడిగా మారి, ఇది నేను అంటున్న మాట కాదు, జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్న మాట, వైసీపీ పార్టీకి మద్దతుదారుడిగా ఎలా మారాడంటే వెళ్ళి సాక్షి ఛానల్లో యూట్యూబ్లో పెట్టినటువంటి వీడియోలు చూడండి. పవన్కి బిగ్ షాక్ ఇచ్చినటువంటి అల్లు అర్జున్, వైసీపీ పార్టీ కోసం పనిచేసినటువంటి అల్లు అర్జున్ అని టైటిల్స్ పెట్టుకొని వీడియోలు చేసుకొని పబ్లిష్ చేసుకొని డ్యామేజ్ చేసి అల్లు అర్జున్ అభిమానులు ఎవరో కూడా pawan kalyanకి ఓటేయద్దని ఒక సంకేతాన్ని పంపించినటువంటి వ్యక్తే ఈ అల్లు అర్జున్. మరి అలాంటప్పుడు మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కానీ, అదేవిధంగా pawan kalyan గారి ఫ్యాన్స్ కానీ, జన సైనికులు కానీ ఇంకా అండగా ఉండాల్సిన పని లేదనేది స్పష్టంగా నాగబాబు చెప్తున్నారంటే ఇంచుమించు అంతే చెప్తున్నాడు. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయి వాడే. సో అంత పరాయితనం చూపించాడు. పిఠాపురంలో pawan kalyan గారు అండగా ఉండాల్సింది, సపోర్ట్ చేయాల్సింది, అందరినీ కన్సాలిడేట్ చేయాల్సింది, ఒక కూటమిగా ఏర్పాటు చేయాల్సినటువంటి అల్లు అర్జున్ ఒక చీలిక తీసుకురావడానికి ముఖ్యంగా ఏంటంటే తన సొంత అభిమాన గణం ఏదైతే ఉందో, ఏదో అల్లు ఆన్లైన్ ఫ్యాన్స్ ఏదో చెప్తాడు, మొత్తానికి అభిమాన గణం ఏదైతే ఉందో వాళ్ళని ఒక క్లియర్ డీవియేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు చూడండి, అంత రచ్చ జరిగిన తర్వాత కూడా, అంత ట్రోల్స్ జరుగుతున్న తర్వాత కూడా అల్లు అర్జున్ అనే వ్యక్తి ఒక్కసారి కూడా స్పందించిన పరిస్థితే లేదనమాట. అల్లు అర్జున్ స్పందించిన దాఖలాలు కనిపించలేదు. ఎందుకు స్పందించలేదు? దేనికోసం స్పందించలేదు? తను ఏదైతే ఒకటి క్రియేట్ చేయాలనుకున్నాడో కాంట్రవర్సీ, ఆ కాంట్రవర్సీకి అగ్నికి ఆజ్యం పోసే ప్రయత్నం అయితే చేశాడే తప్ప దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రేక్ చేయాలని చూడలేదనమాట. చెప్పవచ్చు నిన్న. సో క్లియర్గా ఇండికేషన్స్ ఇవ్వాల్సినటువంటి అల్లు అర్జున్ పవన్ ఓటమిని కోరుకున్నాడు, జనసేన పార్టీ ఓటమిని కోరుకున్నాడు, టీడీపీ జనసేన కూటమి ఓటమిని కోరుకున్నాడు. అతని మీద కేసులు కూడా నమోదైనవి, అవన్నీ కూడా మనకు తెలుసు. అదేవిధంగా నిన్న అవమానం కూడా జరిగిందట. పోలింగ్ బూత్లో వెళ్ళి డైరెక్ట్గా ఫోన్ తీసుకెళ్ళి వెళ్తున్నాడంట. పోలింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నాడో అతను నిలిపేసి ఫోన్ బయటికి పంపించారు, లోనకి పంపించాడట. ఏదేమైనప్పటికీ సరే ఒక విషయం, ఈ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, తలకెత్తుకుని ఊరేగాల. అల్లు అర్జున్ కంటే 1000 రెట్లు జూనియర్ ఎన్టీఆర్ బెటర్ అని చెప్పాలా. ఎందుకంటారేమో జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ నాయకత్వంలో కొంతమంది వ్యక్తులు కావచ్చు, అడ్డగోలుగా మాట్లాడినా తను క్రియేట్ చేయాలనుకుంటే, ఒక ఇంప్రెషన్ పంపించాలనుకుంటే పంపించవచ్చు. అతనికి కొడాలి నానితో, వల్లభనేని వంశీతో ఉన్నటువంటి సత్సంబంధాల రీత్యా చేయాలంటే చేయొచ్చు, టీడీపీకి డ్యామేజ్ చేయొచ్చు. అలాంటి ఒక్క చిన్న పని కూడా చేయనటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ అయితే కాదు. జనసేన పార్టీకి కూటమికి డ్యామేజ్ చేయాలని చూసినటువంటి వ్యక్తి అల్లు అర్జున్ అనేది జనసేన పార్టీ మెగా అభిమానులు అంటున్న మాట, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు మెగా అభిమానులు అంటున్న మాట. అల్టిమేట్గా నాగబాబు గారు నిన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్కి పోయిన తర్వాత ఒక ట్వీట్ పెట్టారు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడే పరాయివాడైనా సరే మావాడే, పరాయివాడైనా నిలబడేవాడు మావాడే అంటే ఎస్వీఎస్ వర్మ లాంటి వాళ్ళు, టీడీపీ కార్యకర్తలు లాంటి వాళ్ళు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు అల్లు అర్జున్ లాంటి వాళ్ళు, కళ్యాణ్ దిలీప్ సుంకర్ లాంటి వాళ్ళు, మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది ఉంటారు. సో ఇదని చెప్పేసి మెగా అభిమానులు మాట్లాడేది జరుగుతుంది. మరి చూడాలి ఈ వార్ ఎక్కడ దాకా వెళ్ళబోతుందో.